హాయ్, హలో, నమస్తే, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి vemulawada vlog అండి. వేములవాడకైతే బయలుదేరుతున్నాము మేము. సంక్రాంతి అయిపోయాక వెళ్దామని అనుకున్నాము. అలానే సంక్రాంతి అయిపోయాక అందరం కలిసి ఫ్యామిలీతో బయలుదేరుతున్నాము వేములవాడకి. వియాన్ చూడండి ముందు కూర్చున్నాడు. ఇంకా చిరస్వి కూడా నేను కూడా ముందటికి వెళ్తా అని ఏడుస్తుంది, గోలగోల చేస్తుంది. ఇంకా చిరస్వి కూడా ముందు వెళ్ళింది. మేము హుజరాబాద్ మీదకి వెళ్ళి అయితే వెళ్తాము. చూడండి హుజరాబాద్ రోడ్ అయితే ఎంత ఎక్స్చేంజ్ చేస్తున్నారు, రోడ్ అయితే చాలా బాగా ఎక్స్చేంజ్ చేస్తున్నారు. ఇంకా కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ అయితే చూడండి, కరీంనగర్ మీదకి వెళ్ళి వెళ్తున్నాము. కరీంనగర్ కేబుల్ బ్రిడ్జ్ ఇది చూడండి. ఇంకా కరీంనగర్ మీదకి వెళ్ళి అయితే వేములవాడకైతే వచ్చేసాము. వేములవాడ దగ్గరికి ఇంకా లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. చూడండి లోపలికైతే బ్రిడ్జ్ మీదకి వెళ్ళి లోపలికైతే ఎంటర్ అవుతున్నాము. చాలా రష్ ఉంటుందేమో అనుకున్నాము, చూద్దాము ఎలా అవుతుందో దర్శనము. మేము 2 అయింది బయలుదేరేసరికి, 2 అవర్స్ పడుతుంది మా ఇంటి నుంచి. 4 అవుతుంది ఇప్పుడు మేము వేములవాడ చేరుకునేసరికి. టైం అయితే 4 అవుతుంది. ఇద్దరు పడుకున్నారు పిల్లలు ఇద్దరు. ఇంకా వేములవాడ రాగానే రూమ్స్ కోసం అయితే వెతుకుతున్నాము. ఫస్ట్ రూమ్ దొరకాలి కదా మనకి. ఇటు సైడ్ అన్నీ అడిగాము, రూమ్స్ అయితే దొరకలేదు. ఇంకా లోపలికి వెళ్దాం అనేసి లోపలికి వెళ్తున్నాము. చూడండి రోడ్డుకి అటు ఇటు షాప్స్ అయితే ఉన్నాయి. చాలా షాప్స్ ఉంటాయి ఇక్కడ. అన్ని దేవుడికి సంబంధించిన బట్టలు, చీరలు అన్నీ దొరుకుతాయి. చూడండి ఇదే దేవాలయము, శ్రీ రాజరాజేశ్వరి దేవాలయము. ఇది మెయిన్ ఎంట్రన్స్. దీని నుంచి మనం లోపలికి వెళ్తాము. ఇటు సైడ్ అయితే రూమ్స్ దొరకలే కాబట్టి కొంచెం లోపలికి వెళ్ళి వెతుకుదామని ఇంకా లోపలి సైడ్ అయితే వెళ్తున్నాము. చూడండి ఇదే మెయిన్ ఎంట్రన్స్. దీని నుంచి మనం లోపలికి వెళ్తాము. ఫస్ట్ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తర్వాత దర్శనానికి అయితే వెళ్తాము. మేము అనుకున్నంత రష్ అయితే ఏం లేదు, కొంచెం తక్కువనే ఉన్నారు. చూద్దాము. చూడండి ఇదే మాకు రూమ్ దొరికింది లాస్ట్కి. 600 అంట రెంట్. ఇంకా ఏదో ఒకటి కావాలి కదా అనేసి తీసుకున్నాము. చూడండి రూమ్ వచ్చేసి ఇలా ఉంది. ఒక బెడ్రూమ్, అలానే వాష్రూమ్, ఒక చిన్న ప్లేస్ ఉంది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము అందరం కలిసి. చిరస్వి వియాన్ కోసం ఒక వాటర్ బాటిల్, స్నాక్స్ అలా అయితే పెట్టుకున్నాము. పిల్లలు కదా అక్కడ జనాల లైన్లో నిల్చుంటే అవసరం పడతాయని. చూడండి వియాన్ ఎంత హ్యాపీగా నవ్వుతున్నాడో. దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా వియాన్ కోసం అయితే 2 గంటలు అయితే తీసుకున్నాము. ఎందుకంటే వియాన్కి ఇప్పుడు 2 కంప్లీట్ అయిపోయి ఇంకా సరిగ్గా మాట్లాడట్లేదు. అంటే పలుకుతున్నాడు మాటలు కానీ ఇంకా సరిగ్గా రావట్లేదు. అయితే గంట కడితే వస్తాయని చెప్తే గంటలు అయితే తీసుకుంటున్నాము. ఇక్కడ 2 తీసుకున్నాము, ఒకటి ఇక్కడ, ఒకటి కొండగట్టు దగ్గర కడదామని. చూడండి దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. లోపల స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ మీదకి వెళ్ళి అయితే లోపలికి అయితే వెళ్తాము. చూడండి ఎంత రష్గా ఉందో గుడి ముందు. అన్ని వెహికల్స్ అన్నీ చాలా బాగా వస్తాయి గుడి ముందు. చాలా బిజీ బిజీ ఉంటుంది. లోపలికైతే వెళ్తున్నాము దర్శనానికి.
వియాన్కి అయితే ఎవ్వరని చెప్పలేదు, వాడే మొక్కుతున్నాడు జేజా అనుకుంటూ దండం పెట్టుకుంటున్నాడు. ఇంకా స్టెప్స్కి నమస్కరించుకొని ముందుకైతే వెళ్తున్నాము. 4 అయింది మేము వెళ్ళేసరికి. 4 o'clockకి లోపలికి వెళ్తున్నాము. చూడండి ఇక్కడ పైప్ ఉంది కదా, అంతకుముందు ఇక్కడే వాటర్ వచ్చేటి, చిన్న చిన్న హోల్స్ ఉండి ఇక్కడే కాళ్ళు అనేవి కడుక్కునే వాళ్ళం. కాకపోతే ఇది క్లోజ్ చేశారు, ఎందుకు ఓపెన్ లేదు. ఇంకా లోపల వచ్చేసి పెద్ద పంప్ ఉంది. చూడండి వాటర్ ఎలా వస్తున్నాయో. ఇక్కడే అందరం కాళ్ళు కడుక్కొని లోపలికైతే వెళ్తున్నాము. దీని ఎదురుగానే కళ్యాణ కట్ట ఉంది. ఎవరైనా సమర్పించుకోవాలనుకుంటే వెంట్రుకలు ఇక్కడే సమర్పించుకొని లోపలికైతే వెళ్తారు. చిరస్వి చూడండి ఎంత హ్యాపీగా ఉందో. వాటర్ అంటే చిరస్వికి చాలా ఇష్టము. చల్లగా ఉన్నాయి కాకపోతే వాటర్. వియాన్ అయితే ఏ చేస్తుండే అస్సలు దిగట్లేదు. కాళ్ళు కడుక్కోరా అంటే కూడా అస్సలు దిగట్లేదు. ఇంకా వాళ్ళ డాడీ బలవంతంగా తీసుకొని కాళ్ళు అయితే కడిగిపించారు. వాటర్ చల్లగా ఉన్నాయి కాబట్టి వియాన్ అయితే ఏడుపు అనేది మొదలు పెట్టేశాడు అప్పుడే. ఇంకా కాళ్ళు కడుక్కొని లోపలికి అయితే వెళ్ళాము. ఇది ధర్మగుండం, ఇది క్లోజ్ చేశారు. ఇక్కడ స్నానాలు చేసుకొని అయితే లోపలికి వెళ్తాము. కాకపోతే ఇది క్లోజ్ చేశారు, బయట షవర్స్ పంపులన్నీ పెట్టేశారు. చూడండి ఇది ధర్మగుండం. ఇంకా లోపల దర్శనానికి అయితే బయలుదేరుతున్నాము. ఇలా ఈ ఎంట్రన్స్తో అయితే లోపలికి వెళ్తాము. చూడండి లోపల గుడి లోపల లైన్లో అయితే నిల్చున్నాము. గుడి లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇలా కోడలని అయితే కడతారు, దేవుడి చుట్టూ తిప్పి కోడనైతే కడతామని మొక్కుకుంటారు. అలా మొక్కుకున్న వాళ్ళు కోడని ఒక రౌండ్ గుడి చుట్టూ తిప్పి కోడనైతే కడతారు. లైన్లో అయితే నిల్చున్నాము. ఒక హాఫ్ అన్ అవర్ అయితే లైన్లో నిల్చున్నాము. అంత ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోయింది దర్శనం అయితే. ఇంకా దర్శనం చేసుకొని అయితే బయటకు వచ్చేసాము. వచ్చేసరికి 6-6:30 అవుతుంది. మళ్ళీ రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా బద్దిపోచమ్మ దగ్గరికి అయితే వెళ్ళాలి బోనం వండుకొని. ఇంకా రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి బోనం వండుకొని ఇంకా బద్దిపోచమ్మ గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాము. ఇలా బోనం ఎత్తుకొని. చూడండి వియాన్ ఎలా పరిగెత్తుతున్నాడు, అస్సలు దొరకట్లేదు. వెహికల్స్ వస్తాయన్న భయం లేదు, ఏం లేదు, ఉరుకుతూనే ఉన్నాడు. ఇంకా బద్దిపోచమ్మ దగ్గరికి వెళ్ళి బోనం అయితే సమర్పించుకున్నాము. దర్శనం అయితే చాలా బాగా జరిగింది. వేములవాడ రాజన్న దర్శనము అలానే బద్దిపోచమ్మ దర్శనం కూడా చాలా బాగా జరిగింది. చాలా అలంకరణతో చాలా బాగా కనిపిస్తారు ఇక్కడ అమ్మవారు. చూడండి బోనం అయితే సమర్పించుకున్నాము. చూడండి అన్ని లైట్స్తో ఎలా అయితే డెకరేషన్ చేశారో గుడిని. ఇంకా రూమ్కి అయితే బయలుదేరుతున్నాము. దర్శనం అయిపోయింది. ఇవాళ నైట్ ఉండి రేపు మార్నింగ్ మళ్ళీ కొండగట్టు కూడా బయలుదేరాలి. చూడండి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel.